అరే రండిర మాయనో లెండిర కూలనా పొరంబోకు భూములల్ల పోరు రగులుతున్నదో రండిర మాయనా.
రండిర మాయనో లెండిర కూలనా పొరంబోకు భూములల్ల పోరు రగులుతున్నదో రండిర మాయనా.
అనా అరే అరే రండిర మాయనో లెండిర కూలనా గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో రండిర మాయనా.
రండిర మాయనో లెండిర కూలనా గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో రండిర మాయనా.
ఆహా ఆ భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటం వెలుస్తుంది.
రండిర మాయనో లెండిర కూలనా పొరంబోకు భూములల్ల పోరు రగులుతున్నదో రండిర మాయనా.
ఆహా
రండిర మాయనో లెండిర కూలనా గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో రండిర మాయనా.
కమిరిగాము రాజవరం ముదిగొండల వికసించి ఆ చినగంజం రాచకొండ హైటెక్ సిటీ దాకా అరే దున్నేవానిక భూమి దక్కాలంటున్నది.
ముదిగొండల వికసించి హైటెక్ సిటీ దాకా
ఆ భూమి వంచెదాకా పోరు సాగాలంటున్నది.
దక్కాలంటున్నది, సాగాలంటున్నది.
ఉంటే భూమి లేకుంటే జైలే అంటున్నది. రండి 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 రండి
రండిర మాయనో లెండిర కూలెనా పోరంబోకు భూములల్ల పోరు రగులుతున్నదో రండిర మాయనా. రండిర మాయనో లెండిర కూలెనా గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో రండిర మాయనా.
అనా కేసులు గీసులు లాఠీ తూటాలో లెక్క కాదు, కల్ అరెస్టులకు ఇష్టపడుతూ జైలల్లో జై కొడుతూ ఇంటి కొరకు పంట కొరకు మనిషికింత జాగ కొరకు ఆ పల్లెల్లో పట్టణాల్లో పోరాటం సాగుతుంది.
తూటాలో లెక్క కాదు, జైలల్లో జై కొడుతూ మనిషికింత జాగ కొరకు పోరాటం సాగుతోంది.
అనా ఉద్యమాల పెనుమంటై ఊరు రాజే గంటై. రండి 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 రండి
రండిర మాయనో రండిర కూలెనా పోరంబోకు భూములల్ల పోరు రగులుతున్నదో రండిర మాయనా.
అనా అనా.
రండిర మాయనో లెండిర కూలెనా గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో రండిర మాయనా. గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో రండిర మాయనా. గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో రండిర మాయనా. గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో రండిర మాయనా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్ సిపిఐ.
వర్ధిల్లాలి, జిందాబాద్ జిందాబాద్.
కోనేరు రంగారావు కమిటీ వేసిన సిఫార్సులను
అమలు చేయాలి, అమలు చేయాలి.
ప్రవేశపెట్టాలి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకై పార్లమెంటులో బిల్లును వెంటనే.
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి.